అమ్మ మ్యూజిషియన్ లేదు.
మా తల్లి ఒక మ్యూజిషియన్ కాదు.
కాదు. I am from zero background.
నా బ్యాక్గ్రౌండ్ అంతా జీరో.
என் வீடு சைஸ் என்ன தெரியுமா? 2006-5ல
2005లో మా ఇల్లు సైజ్ ఎంతో తెలుసా?
இந்த போடியம், இந்த ஸ்பீக்கர்,
ఆ పుల్పిట్ దగ్గర నుంచి ఈ స్పీకర్ వరకు ఉంటుంది మా ఇల్లు.
இவ்வளவு தூரம் இருக்கும்.
ఇది పొడవు ఎంత, వెడల్పు ఎంత.
இது ஃபாதர், மதர், பிரதர் ஸ்லீப்பிங்.
మా నాన్నగారు, అమ్మగారు, మా తమ్ముడు పడుకుంటారు.
நான் இப்படி படுக்க முடியாது, கால் கிட்ட தான் படுக்கணும், ஏன்னா இடம் இல்லை.
నేను ఎలా పడుకోవడానికి కుదరదు, నేను వాళ్ళకి అడ్డంగా ఎలా పడుకోవాలి, ఎందుకంటే మా ఇంట్లో పడుకోవడానికి కూడా స్థలం ఉండేది కాదు.
அவ்வளோதான்.
అంతే.
நீங்கெல்லாம் நினைச்சிருப்பீங்க, அப்பா பெரிய ஆள் போல, பெத்த கை.
మీరందరూ అనుకోవచ్చు, అబ్బో చాలా పెద్ద ఆయన, పెద్ద చెయ్య అనుకోవచ్చు, పెద్ద చెయ్యి అనుకోవచ్చు.
ஓ பெத்த கை, பெத்த கை, பெத்த கையும் இல்லை, சின்ன கையும் இல்லை,
పెద్ద చెయ్యి చిన్న చెయ్యి ఏమి లేదు,
இவ்வளவுதான்.
ఇంతే చిన్నది.
இந்த இடத்துல இருந்து தான் எழுதுனேன், నిన్నే నా జీవితమునకు. I wrote it from that place.
ఆ స్థలంలో నుండి నేను రాశానంటాడు ఆ పాట.
Night 2 o'clock rain will come.
రాత్రి 2 గంటలకు వర్షం వస్తుందంట.
If rain comes,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. వర్షం వస్తే
பக்கெட்ல தண்ணி பிடிச்சி வீட்ல இருந்து வெளியில ஊத்தணும்.
ఇంట్లో ఉన్న నీళ్ళన్నీ కూడా బకెట్తో బయటకు పోయాలి.
Free wash.
ఫ్రీగా వాష్ చేసుకోవటం.
நம்ம வாஷ் பண்ண வேண்டாம்,
మనం శుభ్రం చేయవసరంలా,
ஆண்டவரே வாஷிங்க்கு தண்ணி அனுப்புவார் உள்ள.
దేవుడే ఇల్లు కడుక్కోవడానికి నీళ్లు పంపించేవాడు.
அவ்வளவுதான்.
అంతే, ఆ చిన్నది.
ஆமென்.
ఆమేన్.
அங்கிருந்து தான் பாடினேன்,
అక్కడి నుంచి నేను పాడా.
నిన్నే నా జీవితమునకు ఆధారము చేసి కొంటి, నీవు లేని జీవితమంతా వ్యర్థముగా పోవునయ్యా. நல்லா கேளுங்க,
మంచిగా వినండి, మంచిగా వినండి.
எதுவுமே ஈஸியா கிடைக்காது,
ఏది కూడా ఈజీగా రాదు, ఏది కూడా సులువుగా రాదు.
எதுவும் ஈஸியா கிடைக்காது. இயேசுவுக்காக எதையும் இழப்பேன்,
యేసు కోసం ఏదైనా వదిలేస్తే
ஆனால் எதற்காகவும் இயேசுவை இழக்க மாட்டேன்.
దేనికోసమైనా దేవుడు నిన్ను విడిచిపెట్టడు.
ஆமேன் கேட்கல.
ఆమేన్. వినపడలా?
I can lose anything for Christ, but I will not lose Christ for anything.
Okay,
Amen.
ఆమేన్.
ஏ உயிரே போனாலும் இயேசு விட மாட்டேன்யா.
నా ఊపిరే పోయినా నేను యేసును మాత్రం విడిచిపెట్టను.
There was a point in my life
నా జీవితంలో ఒక లైన్ ఉంది,
I said, Lord, you can only take my life, nothing else to take away now.
నా దగ్గర నుండి నువ్వేం తీసుకోలేవు, నా జీవితాన్ని తీసుకోయ్యా.
வேற எதுவும் இல்லை, ఏమీ లేదు.
నాకు దగ్గర ఇంకేం లేదు.
That's where, நல்லா கேளுங்க, நம்ம எப்போ ஃபுல் ஸ்டாப் வைக்கிறோமோ
మనం ఎప్పుడు ఫుల్ స్టాప్ పెట్టామో
ஜீசஸ் ஒரு கமா போடுவார். அப்பதான்
యేసు ప్రభు దానికి కామా, ఫుల్ స్టాప్ని కామాలాగా మార్చేస్తాడంట.
கமா போட்டு திரும்ப எழுத ஸ்டார்ட் பண்ணுவார்.
కామాలా రాసి తిరిగి మళ్ళా రాస్తాడంట ఆయన.
ஆமென்.
ஆமென்.
ఆమేన్.
இந்த பாட்டுல
ఈ పాటలో
మనుషులు మూసిన తలుపులు కొన్నైనను నాకై నీవు తెరచినవి అనేకములు, మన వేదనతో నిన్ను విడచి పరుగెత్తినను నన్ను వెంటాడి నీ సేవను చేసితివి. ఆమేన్. Lord, I don't want, leave me Lord, leave me, I don't want to serve you. You know why? You know why I said that? என்னை விட்டுருங்க ஆண்டவரே போதும். ஏன் தெரியுமா சொன்னேன்?
నన్ను వదిలే ప్రభు చాలని నేను ఎందుకు అనలేదు తెలుసా?
யூத் மீட்டிங்க்கு போனோம்.
యూత్ మీటింగ్కి వెళ్ళాలి.
Bus ticket 2 rupees 50 paise.
Bus ticket 2 రూపాయల 50 పైసలు.
2007.
2007లో
2 rupees.
2 రూపాయల
இப்போ 50 பைசைக்கு வேல்யூவே கிடையாது.
అమ్మ అర్ధ రూపాయికి విలువ లేదు ఇప్పుడు.
No value for 50 paise.
అర్ధ రూపాయికి విలువ లేదు ఇప్పుడు అసలు.
ஆனா அப்ப அந்த 50 பைசா இல்லாம
అప్పుడు ఆ 50 పైసలు లేకపోతే
one way 5-6 kilometers, another way 5-6 kilometers. I walked, went to the youth meeting, put the 2 rupees in the offering box, walked and came away.
ఒకవైపు 5-6 కిలోమీటర్లు, మరొక వైపు 5-6 కిలోమీటర్లు నడుచుకొని ఆ 2 రూపాయలు చందా పెట్టలు వేసి వచ్చేసేవాడు నడుచుకుంటా.
Wait, wait, wait. இன்னும் உந்தி, ஸ்டோரி உந்தி. Wait.
ఇంకా ఉంది.
I came back.
నేను మళ్ళీ వెనక్కి వచ్చేసేవాడిని.
While coming back,
తిరిగి వస్తుండగా
there was a transformer, electric transformer.
అక్కడ ఒక ట్రాన్స్ఫార్మర్ ఉండేది, Current transformer.
அப்போ நான் வந்துகிட்டே இருக்கும்போது என் ஃப்ரெண்ட்ஸ் சர்ச்சில் இருக்கிற யூத் பாய்ஸ் பைக் வச்சிருக்காங்க.
నేను చర్చిలో ఉన్నటువంటి యవనస్తులు అందరూ కూడా బైక్ నడిపేవాళ్ళు.
ஸோ அப்போ அந்த டிரான்ஸ்ஃபார்மர் பக்கத்தில் நின்று பேசிக்கிட்டு இருக்கிறாங்க.
ఆ ట్రాన్స్ఫార్మర్ పక్కన నుంచొని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారు.
நான் பஸ்ஸுக்கு காசு இல்லாமல் நடந்து வந்துட்டு இருக்கேன்.
నా దగ్గర బస్సుకి డబ్బులు లేవు కాబట్టి నేను నడుచుకుంటూ వెళ్తున్నా.
இவங்களெல்லாம் பார்த்த உடனே டிரான்ஸ்ஃபார்மர் பின்னாடி போய் ஒளிஞ்சிட்டேன். இவர் தான் டிரான்ஸ்ஃபார்மர்.
నేను ట్రాన్స్ఫార్మర్ అంట. వాళ్ళందరినీ చూసి ఈయన దాక్కునేవాడంట.
அந்த எலக்ட்ரிக் பாக்ஸ் பின்னாடி ஒளிஞ்சிக்கிட்டேன்.
ట్రాన్స్ఫార్మర్ వెనక నుండి దాక్కునేవాడంట.
ஏன்?
ఎందుకు తెలుసా?
2 ரூபாய் இல்லை, இவன்லாம் வேஸ்ட்டு,
2 రూపాయలు లేవు వేస్ట్ అని అంటారని.
மதிக்க மாட்டான் தானே. பைக் இருந்தால் தான் மதிப்பான். இப்போ
ఇప్పుడు బండి ఉంటేనే లెక్క చేస్తారు.
உண்மைதானே? Yes or no?
ఇప్పుడు బండి ఉంటేనే లెక్క చేస్తారు, అవునా కదా?
பணம் இருந்தால் மதிப்பான்.
డబ్బులుంటే లెక్క చేస్తారు.
கோட் சூட்லாம் போட்டால் மதிப்பான்.
సూటు బూటు వేసుకుంటేనే లెక్క చేస్తారు.
பிராண்டட் ட்ரெஸ் போட்டால் மதிப்பான்.
బ్రాండెడ్ డ్రెస్సెస్ వేస్తేనే లెక్క చేస్తారు.
ஒளிஞ்சிக்கிட்டேன். அப்பதான் நான் சொன்னேன்,
అప్పుడు దాక్కునేవాడిని. అప్పుడు నేను అనుకున్నా,
మన వేదనతో నిన్ను విడచి పరుగెత్తినను నన్ను వెంటాడి నీ సేవను చేసితివి. எப்ப தெரியுமா சொன்னேன்? 2007ல பின்னாடி நின்று விட்டுருங்க ஆண்டவரேன்னு சொன்னேன்.
2007లో వెనక ట్రాన్స్ఫార్మర్ వెనక నుంచొని నన్ను వదిలే యేసయ్యా అని నేను అనుకున్నా.
2017 came.
2017 వచ్చింది.
10 years later, same road, same transformer.
10 సంవత్సరాల తర్వాత అదే రోడ్డు, అదే transformer.
I am seeing my poster meeting in that same transformer.
అదే ట్రాన్స్ఫార్మర్ మీద ఆయన పోస్టర్ని చూశాడంట ఆయన.
మనుషులు మూసిన తలుపులు కొన్నైనను నాకై నీవు తెరచినవి. Come on, sing. మనుషులు మూసిన తలుపులు కొన్నైనను నాకై నీవు తెరచినవి. మన వేదనతో, మన వేదనతో నిన్ను వెడచి పరుగెత్తినను నన్ను వెంటాడి నీ సేవను చేసితివి. నా ఆధారమా, నా దైవమా, పిలిచిన ఈ పిలుపుకు నా ఆధార. God is a faithful God.
దేవుడు నమ్మదగినవాడు.
He's a faithful God.
ఆయన నమ్మదగినవాడు.
He's a faithful God.
ఆయన నమ్మదగినవాడు.
Amen.
Amen.
I don't want to make you sad, but when I think about where I come from,
మిమ్మల్ని దుఃఖపరచాలని నేను చెప్పట్లేదు, కానీ నేను ఎక్కడి నుండి వచ్చానో జ్ఞాపకం చేసుకుంటున్నా.
it is emotional.
అది ఎమోషనల్, నా ఉద్రేక్.
நாங்களும் மனிதர்கள் தானே. We are also humans, right?
మనం కూడా మనుషులమే కదా, కొన్ని భావోద్వేగాలు ఉంటాయి కదా
Amen. We are also humans. We have feelings, expressions.
మనకు, కొన్ని భావోద్వేగాలు ఉంటాయి, కొన్ని కొన్ని ఫీలింగ్స్ ఉంటాయి మనకి.
எல்லாம் இருக்கு. நிறைய பேர் கேட்பாங்க, எப்படி பாட்டு எழுதுறீங்கன்னு.
చాలామంది అడుగుతారు నన్ను, ఎలా ఈ పాట రాశారని.
பாட்டு எழுதுறது இல்ல, பாட்டா வாழ்ந்துகிட்டு இருக்கோம்.
పాట రాయటం కాదు, పాటే నా జీవితం అని అన్నాను.
Amen.
Amen.
We write from our lives. Yes, pastor.
మన జీవితంలోని పాటలు రాస్తాం, అవునా పాస్టర్ గారు?
Yes, pastor. We don't think today I am going to sit and write about God's grace. Nothing will come.
ఈరోజు నేను ఏదో కూర్చొని ఏదో దేవుని కృపను గురించి రాద్దాం అని కూర్చుంటే రాదు, ఏమి రాదు.
Nothing will come. But when you sit in the presence of God, broken, bruised,
దేవుని సన్నిధిలో విరిగి నలిగిన హృదయంతో కూర్చుంటే
God speaks to you through songs.
దేవుడు పాట రూపంలో నీతో మాట్లాడతాడు.
I see a lot of men of God are here.
ఇక్కడ చాలా మంది దైవజనులు ఉన్నారు. ఇక్కడ
நீங்கெல்லாம் போன பாதை உங்களுக்கு மட்டும்தான் தெரியும்.
మీరందరూ కూర్చొని దేవుని సన్నిధిలో కూర్చుంటే మీకే తెలుస్తుంది.
உடைக்கப்பட்டது உங்களுக்கு மட்டும்தான் தெரியும். அவமானப்பட்டது அவர்களுக்கு மாத்திரம்தான் தெரியும்.
అవమానపడ్డ పరిస్థితులు వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది.
ஆனா ஸ்டேஜுக்கு வந்தா
స్టేజ్ మీదకి వచ్చేసరికి
அவங்க உடைக்கப்பட்டதையும் பார்க்கறது இல்ல,
వాళ్ళు ఎదుర్కొన్న పరిస్థితులు తెలియదు,
என்ன அவமானத்துக்குள்ள போனாங்க பார்க்கறது இல்ல,
ఏ అవమానాలు గుండగా ప్రయాణం చేశామనేది తెలీదు,
என்ன பிரச்சனை அதெல்லாம் பார்க்கறது இல்ல.
ఎన్ని సమస్యలు ఉన్నాయి అవన్నీ మర్చిపోతారు అవన్నీ.
ஐயோ மக்கள்லாம் வந்திருக்காங்களே, அவங்களுக்காக பேசணும், ஜெபிக்கணும்.
అయ్యో ప్రజలందరూ వస్తారు, వాళ్ళ కోసం వాక్యం చెప్పాలి, వాళ్ళ కోసం ప్రార్థన చేయాలి అనే ఆలోచన మాత్రమే దైవజనులకు ఉంటుంది.
ஆமே.
ఆమేన్.
நல்லா கேளுங்க, எதிரியே இல்லைன்னா இயேசு எவ்வளவு பெரியவர் நமக்கு தெரியாது.
సమస్యే లేకపోతే యేసు ఎంత పెద్దవాడో మనకు అర్థం కాదు.
ஆமென்.
ఆమేన్.
உனக்கு எதிரி பெருக பெருக
మీకు సమస్యలు ఎక్కువ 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 అయితే
தேவ கிருபையும் அழைப்பின் தரிசனமும் வல்லமையும் பெருகிக் கொண்டே இருக்கும்.
దేవుని కృప, దేవుని బలం ఇంకా అధికంగా పొందుకుంటారు మీరు.
ஆமென். எதிரியே இல்லைன்னா போர் ஆயிடும்.
సమస్యలే లేకపోతే మీకు బోర్ కొడుతుంది.
ஆமென்.
ఆమేన్.
எதிரி நிறைய பேர் இருக்காங்கன்னா நினைச்சுக்கங்க, பெரிய தேவ திட்டம் உங்க வாழ்க்கையில இருக்குதுன்னு அர்த்தம்.
చాలా మందికి సమస్యలు ఎక్కువ ఉన్నాయంటే దేవుని కృప వాళ్ళ మీద ఉన్నదని అర్థం చేసుకోవాలి.
ஆமென்.
ఆమేన్.
ஸோ நான் 2006ல
2006లో
பிப்ரவரி மாதம் 6ஆம் தேதி
ఫిబ్రవరి నెల 6వ తేదీలో
பைக்ல போய்கிட்டு இருந்தேன்.
బైక్ మీద వెళ్తున్నాను.
நல்ல டிராஃபிக் இருக்கிற இடம்,
మంచి ట్రాఫిక్ ఉన్న ప్లేస్,
మంచి டிராஃபிக் நாய்ஸ்,
ట్రాఫిక్ శబ్దం ఎక్కువ ఉన్నటువంటి స్థలంలో ఒక స్వరం నాకు వినపడుతుంది.
ஒரு சத்தம் கேக்குது. பெனி, எங்க போய்கிட்டு இருக்கிற?
బెన్నీ, ఎక్కడికి వెళ్తున్నావు?
உன் வாழ்க்கையில நான் வைத்த அழைப்பையும் தரிசனத்தையும் மறந்து போனாயா?
నేను నీ జీవితంలో వేసినటువంటి దర్శనం ఇవన్నీ మర్చిపోయి వెళ్తున్నావా?
உன்னை அர்ப்பணித்து எனக்காக சேவை செய்.
నిన్ను దేవుని సేవ చేయడానికి అర్పించారు.
I'm listening an audible voice of God while driving my bike.
దేవుని స్వరాన్ని నేను బైక్ మీద వెళ్తున్నప్పుడు వింటున్నాను.
நான் சொன்னேன், எங்க அப்பா பாஸ்டர் கிடையாது.
నేను చెప్పాను, మా నాన్నగారు పాస్టర్ గారు కాదు.
நான் போன ஒரே ஒரு எக்ஸ்பீரியன்ஸ் விபிஎஸ்க்கு போயிருக்கிறேன்.
నాకున్న ఒకే ఒక ఎక్స్పీరియన్స్ ఏంటంటే VBSకి వెళ్ళే అలవాటు ఉంది.
அது கூட எதுக்கு போனேன்னா,
అది కూడా ఎందుకు వెళ్ళేవాడిని తెలుసా?
2 பிஸ்கெட்டு, ரஸ்னா பாக்கெட்டு,
2 బిస్కెట్ ఓ రస్నా ప్యాకెట్ ఇస్తారని VBSకి వెళ్ళేవాడిని.
அதுக்கு ஆசைப்பட்டு தான் விபிஎஸ்க்கு போனேன்.
దానికి ఆశపడే VBSకి వెళ్ళేవాడిని.
ஆனா அங்க சொன்னாங்க, ஆபிரகாமோட இயேசு பேசினார்,
అక్కడ చెప్పేవాళ్ళు అబ్రహాముతో దేవుడు మాట్లాడాడని చెప్పేవాళ్ళు,
மோசேயோட ஆபிரகாம் மாట్లాடு.
మోషేతో కూడా దేవుడు మాట్లాడాడని అక్కడ చెప్పేవాళ్ళు అంటే VBSలో.
அப்ப புரிஞ்சுக்கிச்சு, அப்ப இயேசு நம்ம கூட பேசுறாரு.
అప్పుడు అర్థమైందంట. అప్పుడు దేవుడు మనతో కూడా మాట్లాడతాడు కదా.
கடவுள் நம்ம கூட பேசுனா மொத காரியம் என்னங்க பண்ணணும்?
దేవుడు మనతో మాట్లాడిన మొట్టమొదటిసారి మనం ఏం చేయాలి తెలుసా?
செல்ஃபி எடுக்கணுமா?
సెల్ఫీ తీసుకోవాలా?
உடனே இன்ஸ்டாகிராம்ல ஒரு போஸ்ட்டை போட்டு விடுறோம்.
వెంటనే ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయాలా?
டேக் பண்ணு, டேக் பண்ணு, டேக் பண்ணு,
ట్యాగ్ చేయండి, ట్యాగ్ చేయండి అని చేయాలా?
டேக் செய்யண்டி, என்னடி டேக் செய்யண்டி. என்ன பண்ணணும்?
ఏం చేయాలి?
When God speaks to you,
దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు, మాట్లాడిన తర్వాత దేవుడు వాక్యము ద్వారా మాట్లాడతాడు,
He will speak through word. He will speak through a prophets.
ప్రవక్తల ద్వారా దేవుడు మాట్లాడతాడు, దేవుని సేవకుల ద్వారా దేవుడు మాట్లాడతాడు,
He will speak through servant of God. He will speak through you to you through father and mother.
తల్లిదండ్రుల ద్వారా దేవుడు మాట్లాడతాడు.
Uncle was here, elderly people, wisdom. He will speak through elderly people.
ఇక్కడ పెద్దవాళ్ళు ఉన్నారు, జ్ఞానం కలిగినటువంటి వారు ఉన్నారు, అలాంటి వారితో దేవుడు మాట్లాడతాడు.
அப்படி பேசும் பொழுது
అలా మాట్లాడినప్పుడు
நான் செய்ய வேண்டிய முத வேலை
నేను చేసిన మొట్టమొదటి పనేంటో,
responding to the call of God.
దేవుని పిలుపుకి నన్ను నేను సమర్పించుకోవాలి.
When you respond,
దానికి దానికి సమర్పించుకున్నప్పుడు,
இல்ல, when you respond னா எப்படி சொல்றது, நான் சொல்றதை கேட்டு ஆமா அப்படின்னு சொல்லும்போது,
ఆ రెస్పాండ్ అంటే దేవుడు నువ్వు విను అనగానే ఆ అవును ప్రభా అని రెస్పాండ్ ఇచ్చినప్పుడు,
when you respond, heaven will respect.
నువ్వు రెస్పాండ్ అయితే పరలోకం నిన్ను గౌరవిస్తుందంట.
அந்த பைக்ல போய்கிட்டு இருந்தேன், பைக்கை ஓரமா நிப்பாட்டி,
ఆ బైక్ మీద వెళ్తా బైక్ పక్కన ఆపి,
அது ஒரு கூவம் பிரிட்ஜ் இருக்கிற இடம். கூவம் பிரிட்ஜ் என்ன? சுவேஜ்.
ఓకే, ఒక కాలువ వెళ్తున్నటువంటి బ్రిడ్జ్,
காவா காவா.
మురికి కాలువ,
Perfume, very nice perfume.
అదే మురికి కాలువ, మంచి సువాసన వచ్చేటువంటి బ్రిడ్జ్ అన్నమాట అది.
Buy biryani, go there, sit, eat.
<laughs>
Chee. Girls are saying chee. Smelly.
వాసన
Not bothered.
పట్టించుకోలే, దాని గురించి ఆలోచన లేదు.
அதை பத்தி யோசிக்கல. I knelt down on the road.
నేను రోడ్డు మీద మోకాళ్ళేసా,
I wasn't bothered about who's looking at me.
నన్ను ఎవరు చూస్తున్నారనేది నేను ఎప్పుడు పట్టించుకోలే అక్కడ.
I said, Lord, I know you're speaking to me.
నేను అన్నాను, ప్రభా నువ్వు నాతో మాట్లాడుతున్నావని తెలుసు,
I want to respond and I give my life in this very place.
ఈ స్థలంలోనే నేను నీకు నా జీవితాన్ని ఇవ్వాలనుకుంటున్నాను.
Humble, simple prayer.
చిన్న ప్రార్థన, తగ్గింపుతో కూడిన ప్రార్థన నేను చేశాను అక్కడ.
அற்பமான எந்த ஆரம்பத்தையும் பரலோகம் அசட்டை பண்ணுகிறதே இல்லை.
మనం అర్పించినటువంటిది, ఈ అర్పించినటువంటి జీవితం ఏ పరిస్థితుల్లో ఉన్న పరలోకం అసహించుకోదు.
அற்பம், அவங்க ஆரம்பம் அற்பமாக இருக்கலாம், ஆனால் முடிவோ சம்பூர்ணமாக இருக்கும்.
నీ ప్రారంభం ఒక అర్పణతో కూడినటువంటి జీవితం అయితే ముగింపు కూడా సంతోషకరంగా ఉంటుంది.
ஆமென்.
ఆమేన్.
சாதாரண காவா பக்கத்துல ஸ்மெல்லி ஏரியா.
సాధారణంగా మురుక్కాలువ పక్కన చెడు వాసన వచ్చినటువంటి స్థలంలో మోకాళ్ళు వేసి ప్రార్థన చేశా.
ஒருவேளை உங்கள் வாழ்க்கை அற்பமான ஒரு இடத்துல துவங்கின வாழ்க்கையா இருக்கலாம்.
ఒకవేళ మీ జీవితంలో అలాంటి పరిస్థితులు ఉన్నటువంటి కుటుంబం ఏమో, భయపడద్దు, దిగులు పడద్దు.
கவலைப்படாதீங்க. பரிபூர்ண சம்பூர்ணமான ஒரு திட்டத்தை, மகிமையான ஒரு உயர்வை ஆண்டவர் உங்கள் ஒவ்வொருவருக்கும் வைத்திருக்கிறார்.
మహిమకరమైన సంపూర్ణమైనటువంటి ఒక ఆశీర్వాదాన్ని దేవుడు మీ అందరికీ దయచేయబోతున్నాడు.
ஆமேன் சொல்றவங்களுக்கு மாத்திரம் கொடுங்க ஆண்டவரே.
ఆమేనని చెప్పే వాళ్ళకి మాత్రమే ఇవ్వండి యేసయ్యా.
See? Praise God.
Praise God.
This is my 17th year in full-time ministry.
సంపూర్ణ సేవలో ఇది 17వ సంవత్సరం నేను.
Amen. Glory to God.